దేవుని వాక్యం సెలవిస్తోంది, దేవుడు మాట్లాడతాడు. మాట్లాడే దేవుడు మాత్రమే కాదు, సమస్తమును చూచుచుండే దేవుడు కూడా. దేవుని వాక్కు లేదా స్వరముతోనే సర్వ సృష్టి ప్రారంభమైందని బైబిల్ గ్రంథ ప్రారంభ అధ్యాయమైన ఆదికాండము ఒకటవ వచనంలోనే చూస్తాం. బైబిల్ గ్రంథం అంతటిలో దేవుడు మాట్లాడినట్లు చూస్తాం. దేవుని స్వరము వినుట ఒక గొప్ప ధన్యత, అద్భుతమైన అనుభవం. ఆ అనుభవము మానవులందరికీ ప్రసాదించగల దేవుడు ఎప్పుడూ ఆశ కలిగి ఉన్నట్లయితే. కీర్తనలు నూట ఏడు తొమ్మిది. ఈ వాక్యాన్ని గమనించండి. హెబ్రీ ఒకటి ఒకటి రెండు. పూర్వము నానా సమయములలోనూ నానా విధములుగాను ప్రవక్తల ద్వారా మాటలాడిన దేవుడు ఈ దినముల అంతమందు కుమారుని ద్వారా మనతో మాటలాడెను. అలాగే యోహాను సువార్త పది ఇరవై ఏడులో నా గొర్రెలు నా స్వరము వినును అని వ్రాయబడి ఉంది. ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడే మార్గాలను చూడబోతూ ఉన్నాం. ఒకటి, దేవుడు అతి తరచుగా తన ప్రజలతో తన వాక్యం ద్వారా మాట్లాడతాడు. రెండవ తిమోతి మూడు పదహారు పదిహేడు. కావున దేవా నీవు నాతో మాట్లాడు అని ప్రార్థించి వాక్యం చదవాలి. రెండు, మనలో ఉన్న పరిశుద్ధాత్మ ద్వారా మాట్లాడతాడు. యోహాను సువార్త పద్నాలుగు ఇరవై ఆరు. కాబట్టి పరిశుద్ధాత్మ దేవా నీవు నాతో మాట్లాడు అనే అనుభవంలో మనము ఎల్లప్పుడూ ఉండాలి. మూడవదిగా ఆత్మను లేదా ఆత్మ వరము పొందుకున్న తన సేవకుల ద్వారా లేదా తను ఎన్నుకున్న తన ప్రతినిధుల ద్వారా మాట్లాడతాడు. రోమా పన్నెండు ఆరు ఎనిమిది. దేవా మీ సేవకులు, మీ ప్ర మీ ప్రతినిధులు, ప్రవక్తలు, దూతలు మొదలైన వారి ద్వారా నాతో మాట్లాడు అనే ప్రార్థనను మనం కలిగి ఉండాలి. వీటితో పాటు మనము వివిధ రూపాల్లో దేవుని స్వరాన్ని వినగలము. ఒకటి, దేవుడే ప్రత్యక్షంగా లేదా నేరుగా మాట్లాడవచ్చు. రెండు, మనము వెళ్ళు పరిస్థితులు, జరుగుతూ ఉన్న సంఘటనలు మనల్ని నడిపించవచ్చు, నిర్దేశించవచ్చు. మూడు, కలలు, దర్శనాల ద్వారా కూడా సందేశాలు పంపవచ్చు. వీటి విషయంలో తగు జాగ్రత్త అవసరం. నాలుగు, నిశ్చలమైన మెల్లని స్వరం ద్వారా మాట్లాడవచ్చు. కొన్ని సమయాల్లో గంభీర స్వరం ద్వారానైనా మాట్లాడవచ్చు. ఐదు, మనస్సాక్షి ద్వారా మాట్లాడవచ్చు. ఈ విషయంలో తగు జాగ్రత్త అవసరం. ముగింపులో దేవుని స్వరము అని మనం భావించినప్పుడు వాక్యం ద్వారా నిర్ధారణ చేసుకోవటం అవసరం.